ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్న సినిమాతోటి బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ దక్కించుకున్న Hero Venkatesh. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ వెంకటేష్ కెరీర్లోనే అత్యధిక వసూలు సాధించిన సినిమాగా కూడా నిలిచింది. అంతేకాదు, రెండు వేల ఇరవై సంవత్సరంలో బాక్సాఫీస్ వద్ద పలు కొత్త రికార్డులు నమోదు చేసిందనే చెప్పొచ్చు. ఇప్పుడు వెంకటేష్ మరోసారి అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిరంజీవి హీరోగా నటిస్తున్న సినిమా మనశంకర వరప్రసాద్ గారిలో కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా కూడా వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే వెంకటేష్ తన పాత్రకు సంబంధించిన షూటింగ్ను పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు వెంటనే ఆయన త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు. ఈ సినిమా షూటింగ్ బుధవారం నుంచే ప్రారంభమైనట్లు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. వెంకటేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా టైటిల్ను కూడా బుధవారం నాడు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. ఈ సినిమాకు Adarsha Kutumbam అనే పేరు పెట్టారు. వెంకటేష్ న్యూలుక్తో కూడిన టైటిల్ను చిత్ర యూనిట్ బుధవారం ఉదయం విడుదల చేసింది. వెంకటేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీని హారిక హాసిని బ్యానర్పై నిర్మిస్తున్నారు. టైటిల్తో పాటు ఈ సినిమాను వచ్చే ఏడాది వేసవిలో రిలీజ్ చేయబోతున్నట్లు కూడా చిత్ర యూనిట్ ప్రకటించడం విశేషం. ఈ సినిమాలో వెంకటేష్కి జోడీగా నటించబోయేది ఎవరు అనే అంశంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఎప్పట్లాగానే ఈ సినిమాలో కూడా ఇద్దరు హీరోయిన్లు ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి.